నమస్తే వెస్టేజియన్స్, ఈరోజు నేను ఈ వెస్టేజ్ ప్రోడక్ట్స్ గురించి చెప్తున్నానండి. నేను ఇంతకుముందు ఈ ప్రోడక్ట్స్ అనేవి ముందు వాడి ఆపేసామండి. ఆపేసేటప్పుడు మాకు మా హస్బెండ్కి ఫ్రెండ్ ఒక అతను ఉన్నారు, అతను శ్రీను సార్ అని. అతను ఈ వెస్టేజ్ ప్రోడక్ట్స్ గురించి మాకు మళ్ళీ వివరంగా చెప్పడం అనేది జరిగింది. జరిగేటప్పుడు మేము ఈ ప్రోడక్ట్స్ని యూజ్ చేయడం అనేది మా ఇంట్లో ప్రాబ్లమ్స్ పరంగా, కొన్ని ప్రాబ్లమ్స్ పరంగా మేము ఈ వెస్టేజ్ ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేయడం అనేది జరిగింది. ఆ జరిగేటప్పుడు వాటి రిజల్ట్ మాకు బాగా కనిపించింది. దాంతో నేను ఈ ప్రోడక్ట్స్ మీద మాకు బాగా నమ్మకం పెరిగి మేము ప్రతిసారి ఈ ప్రోడక్ట్స్ అనేది తెచ్చుకొని వాడుకుంటున్నాం అన్నమాట. ఆ సందర్భంలో మా మదర్కి ఆర్థోపెడిషన్ అంటే బోన్స్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తే ఆవిడకి బాగా నడవడం అనేది చాలా ఇబ్బంది పడిపోయి, చాలా లెగడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటే సార్ని నేను అడిగాను అనమాట. ఏంటంటే, సార్ ఈ మా మదరు చాలా బోన్స్ ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడుతున్నారు, వాటికి సంబంధించి ఏమైనా ప్రోడక్ట్స్ ఉన్నాయి ఏంటండి చెప్పండి సార్ అని అడిగాను. అప్పుడైతే సారు శ్రీను సార్ మాకు సజెస్ట్ చేశారన్నమాట, ఈ ప్రోడక్ట్స్ వాడండి అమ్మా, మీ మదర్కి అంటే ఎంత ఏజ్డ్ పర్సన్స్కైనా ఈ ప్రోడక్ట్ చాలా బాగా ఇదవుతున్నాయి, రిజల్ట్ కూడా బాగా కనిపిస్తుంది అని అన్నారు. అనేటప్పుడు మేము ఏం చేసామంటే ఈ ప్రోడక్ట్స్ని సార్ సజెషన్ బట్టి మేము ఈ ప్రోడక్ట్స్ అనేసి తీసుకొని మా మదర్కి వాడిద్దాం అనేసి ఉద్దేశంతో తీసుకున్నామండి. తీసుకునేటప్పుడు మా మదరు మా ఇంటికి వచ్చారన్నమాట. మా ఇంటికి మా మదర్ని తీసుకొచ్చాము. తీసుకొచ్చేటప్పటికి మేము ఈ ప్రోడక్ట్స్ని కొన్ని ముందుగానే తీసుకొని సార్ చెప్పినట్టుగా ప్రోడక్ట్స్ తీసుకొని ఇంటి దగ్గర తెచ్చి పెట్టాము. పెట్టిన తర్వాత మా మదర్ వచ్చిన తర్వాత వీటిని కంటిన్యూగా వాడించడం అనేది జరిగింది. ఇంచుమించుగా మా మదర్ 1 month 15 days వరకు ఈ ప్రోడక్ట్స్ అనేవి వాడారు. వాడిన తర్వాత చాలా బాగా రిజల్ట్ కనిపించింది. ఆవిడ ఒకప్పుడు చాలా ఇబ్బంది పడేవారు, కాళ్ళు నిప్పులతో చాలా ఇబ్బంది పడేవారు. అలాంటిది ఇప్పుడు ఆవిడ చాలా ఈజీగా చాలా ఫ్రీగా నడుస్తున్నారు. ఆ బాధ అనేది చాలా వరకు తగ్గిందని చెప్పారు. ఇప్పుడు ఆవిడ మాటల్లోనే మీరు వినండి ఒకసారి. చెప్పండి అమ్మా.